Breaking news చూస్తున్నాం. పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఎన్నికల సంఘానికి తెలంగాణ ప్రభుత్వం లేఖ రాసింది. రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిజర్వేషన్ల వివరాలు సమర్పించిన ప్రభుత్వం సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్ల గెజెట్లను ఎస్ఈసికి సమర్పించింది. రేపు హైకోర్టులో విచారణ తర్వాత షెడ్యూల్ ప్రకటించే యోచనలో ఎస్ఈసి ఉంది. ఎన్నికల పరిశీలకులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించిన ఎస్ఈసి రాణి కుముదిని పంచాయతీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపతి చారిని అడిగి తెలుసుకుందాం. Tirupati Chari.
Sunil, ఒకవైపు గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన ఏర్పాట్లలో ఇటు ప్రభుత్వము ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో ఏర్పాట్లు నిమగ్నమై ఉంది. ఇక ఇందుకు అనుగుణంగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి రిజర్వేషన్ల వివరాలను రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు సమర్పించింది. అయితే సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్లకు సంబంధించిన గెజిట్లు ఎస్ఈసికి పంపించింది. ఒకవైపు పంచాయతీ ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని ఎస్ఈసికి ఇటు తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. మరొక వైపు హైకోర్టులో రేపు విచారణ నేపథ్యంలో విచారణ అనంతరం షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. ఎన్నికల పరిశీలకులతో ఈ రోజు కూడా ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. రాష్ట్ర ఎన్నికల సంఘం సంబంధించిన కమిషనర్ రాణి కుముదిని ఈ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి అన్ని పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేయాలి, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాల్సిన బాధ్యత ఉందంటూ కూడా వారిని ఆదేశించింది. ఒకవైపు మ్యాన్ పవర్, మరొక వైపు ఎన్నికల నిర్వహణకు సంబంధించిన సామాగ్రి సమకూర్చుకోవడం, మరి ఒక భద్రతా అంశాలపైన కూడా ఈరోజు ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఆదేశాలు జారీ చేసింది. పంచాయతీ ఎన్నికలకు అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా రాణి కుముదిని ఆదేశించారు. మొత్తానికైతే ఇక రేపు హైకోర్టులో జీవో నంబర్ 9 పైన ఇప్పటికే స్టే ఇచ్చారు. ఆ స్టే పైన మరోసారి విచారణ జరగబోతుంది. ఈ విచారణ అనంతరం ఖచ్చితంగా ఎన్నికల షెడ్యూల్ రేపు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. Sunil.
Right, thank you Chari.